Pan India star Prabhas హీరోగా వచ్చిన లేటెస్ట్ మూవీ కల్కి జూన్ ఇరవై ఏడున ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా ఈ సినిమా సూపర్ హిట్ టాక్తో దూసుకువెళ్తోంది. ఇండియన్ మైథాలజీ, సైన్స్ ఫిక్షన్ కథాంశంతో వచ్చిన ఈ సినిమాలో కథా కథనం, విజువల్స్, గ్రాఫిక్స్ వాటిని దర్శకుడు నాగశ్విన్ ప్రజెంట్ చేసిన విధానానికి ఆడియన్స్ ఫిదా అవుతున్నారు. బాక్సాఫీస్ దగ్గర సరికొత్త రికార్డ్స్ క్రియేట్ చేస్తోంది కల్కి మూవీ. ఇక ఓవర్సీస్లో అయితే చెప్పక్కర్లేదు, ఇప్పటివరకు ఏ సినిమా కూడా రికార్డు క్రియేట్ చేయనటువంటి రికార్డ్స్ని క్రియేట్ చేస్తోంది. విడుదలైన కేవలం ఐదు రోజుల్లోనే ఆరు వందల కోట్లకు పైగా వసూళ్లు రాబట్టి ఇండియన్ బాక్సాఫీస్ని షేక్ చేస్తోంది. అరుదైన కొన్ని రికార్డ్స్ను కూడా క్రియేట్ చేసింది కల్కి మూవీ. మరి ఆ రికార్డ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. నైజాంలో మొదటి రోజు అత్యధికంగా కలెక్షన్స్ త్రిబుల్ ఆర్ సినిమా పేరిట ఇరవై మూడు కోట్ల రూపాయల రికార్డు అయితే ఉంది ఇప్పటి వరకు. అయితే కల్కి సినిమా దాన్ని బ్రేక్ చేసింది. ఇరవై నాలుగు కోట్ల రూపాయలు తీసుకువచ్చింది నైజాంలో మొదటి రోజు కల్కి సినిమా. ఇక కల్కి సినిమా కేవలం ఐదు రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా ఆరు వందల కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్స్ రాబట్టింది. ఫస్ట్ వీకెండ్ ఇండియాలో అత్యధిక కలెక్షన్స్ రాబట్టిన షారుఖ్ ఖాన్ ఐదు వందల ఇరవై కోట్ల రికార్డ్ని ఐదు వందల యాభై ఐదు కోట్లతో బ్రేక్ చేసింది కల్కి సినిమా. ఇక అమెరికాలో అతి త్వరగా వంద కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసిన సినిమా కూడా కల్కి. అమెరికాలో త్రిబుల్ ఆర్ పద్నాలుగు మిలియన్ డాలర్స్ రికార్డుని కూడా బ్రేక్ చేయబోతోంది కల్కి. ఈ సంవత్సరం అత్యధికం వసూళ్లు సాధించిన హనుమాన్ మూడు వందల యాభై కోట్ల రికార్డుని కేవలం మూడు రోజుల్లోనే కల్కి సినిమా బ్రేక్ చేసింది. కెనడాలో అత్యధిక కలెక్షన్ సాధించిన టాప్ ఇండియన్ మూవీ కల్కి. అక్కడ దీని గురించి కూడా వార్త అయితే వైరల్ అయింది. బుక్ my షోలో ఐదు రోజుల్లో వరుసగా ప్రతిరోజు ఎక్కువ టికెట్స్ అమ్ముడుపోయిన ఇండియన్ సినిమా కూడా కల్కి. ఇలా ఎన్నో రికార్డ్స్ను బ్రేక్ చేసి కల్కి కొత్త చరిత్ర తిరగరాసిందనే చెప్పాలి. తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ఇటు ఓవర్సీస్ మార్కెట్లో కూడా గత సినిమాల రికార్డులను దాటేస్తోంది. ఇటు మిగిలినటువంటి రాష్ట్రాల్లో అలాగే సౌత్ స్టేట్స్లో కూడా భారీ కలెక్షన్స్ తీసుకువస్తోంది. వెయ్యి కోట్ల రూపాయల క్లబ్లో కూడా వేగంగా చేరే సినిమాగా కూడా ఈ సినిమా నిలవబోతోంది. మరో మూడు రోజుల్లో ఈ సినిమా ఖచ్చితంగా వెయ్యి కోట్ల రికార్డును కూడా బ్రేక్ చేసే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు.